है दर्द ऐसा कि सहना है मुश्किल, दुनिया वालों से कहना है मुश्किल, घिर के आया है तूफान ऐसा, बच के साहिल पे रहना है मुश्किल, घिर के आया है तूफान ऐसा, बच के साहिल पे रहना है मुश्किल, दिल अपना और प्रीत पराई, किसने ये रीत बनाई, आंधी में एक दीप जलाया और पानी में आग लगाया, दिल अपना. హలో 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 అండి. ఎంత దర్దు భరీ సాంగ్ అంటారు. దర్దు భరీ గానా అంటే ఏంటంటే చాలా బాధాకరమైన, బాధతో నిండిన గా పాట అని అర్థం. ఈ పాట చూస్తుంటే ఏంటంటే, ఈ పాట వింటే ఏంటంటే మామూలుగా మన సావిత్రి ఎలాగూ మనకి ఇష్టంగా ఉంటుందో అట్లా హిందీ వాళ్ళకి హిందీ సినిమాలో ట్రాజెడీ క్వీన్ ఎవరైనా ఉంటే సావిత్రి తర్వాత మనకి సావిత్రి ఎలాగో ఆవిడకి వాళ్ళకి ట్రాజెడీ క్వీను మీనా కుమారి అనమాట. ఈవిడ కథ అంతా కూడాను ఆద్యంతం, ఆద్యంతం అంటే ఆది ఆది నుంచి అంతం వరకు అనమాట. ఆద్యంతం ఆవిడది ఏంటంటే, ఎందుకంటే చెప్తున్నా చాలామందికి తెలుసు కానీ చాలామంది చిన్నపిల్లలకి తెలియదు, అందుకని చెప్తున్నాను. తెలుగు కూడా మర్చిపోతున్నారు చాలామంది, అందుకని చెప్తున్నాను అనమాట. సరే అయితేనండి, చాలా చిన్న వయసులో సినిమాల్లో చేరింది. పుట్టెడు సంసారము, పుట్టెడు కుటుంబము, భారము, కుటుంబ భారము, చిన్న పసిబిడ్డ నాలుగేళ్ళు ఐదేళ్ళుగా ఉన్నప్పుడు భుజ స్కంధాల మీద మోసి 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 మొత్తం గంపెడు సంసారాన్ని, దరిద్రపు దరిద్రపు గ్యాంగుని మొత్తం సం అంటే ఇంట్లో ఉన్న వాళ్ళే కాదండి, బయట చుట్టాలు పక్కాలు అందరూ బయలుదేరతారండి. ఒక చిన్న పిల్లలు ఒక్కళ్ళు ఒక్కళ్ళు ఇంట్లో పొరపాటుగా ఏదో సినిమాల్లో చేరి ఏదో సంపాదిస్తుంటే ఇంకా పడి పడి తిని తినటానికి రెడీగా ఉంటారు వాళ్ళు, సర్వనాశనం అయిపోతారు ఎవరైతే యాక్టింగ్ చేస్తున్నారో వాళ్ళు. అట్లాగూ ఈ అమ్మాయి ఈవిడ మీనా కుమారి కూడా నిజంగా ఆవిడ కనిపిస్తుందండి అట్ట ముసలిదైపోయినట్టు, చాలా నాశనం అయిపోయినట్టు, కానీ పాపం వయసుకు మించి ముసలితనం కనిపించింది. ఎందుకంటే ఆవిడ బాధలు అలాంటివి, ఎందుకంటే ఆవిడ తిన్న తన్నులు, ఆవిడ రకరకాలుగా చావగొట్టే చెవులు మూసేవాళ్ళు అనమాట వాళ్ళ ఆవిడకి ఆవిడకి సంబంధించిన మనుషులు అనమాట. ఇప్పుడు మనం సుజాత గురించి మాట్లాడుకున్నాం, అట్లాగూ ఈవిడ ఈవిడ కూడా ఈవిడ విషయంలో కూడా అట్లాగే జరిగిందనమాట. అయితేనండి ఈవిడ కథ చెప్పుకుందాం ఈవిడ గురించి, ఈవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది. ఆగస్టు ఫస్టు పంతొమ్మిది వందల ముప్పై మూడులో పుట్టిందండి ఈవిడ. అంటే ఏంటంటే నేను ఎప్పుడూ చెబుతుంటాను, జోడియాక్ సైన్స్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి వాటితోనే చాలా ఇష్టం అని కాదు, అది ఒక సైన్స్ అంటాను నేను. సైన్ సైన్ కాకుండా సైన్స్ కూడా ఇది అంటాను అనమాట. కాబట్టి ఎందుకంటే ప్రతి మనుషులు వాళ్ళ వాళ్ళ ఈక్వేషన్స్ ఎందుకు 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 అలా ఏర్పడతాయి అంటే ఏర్పడతాయి అంటే అది జోడి జోడియాక్ సైన్స్ మహిమనే అంటారు అనమాట. కాబట్టి ఈవిడ లియో అనమాట. లియో అంటే ఏంటంటే చక్కగా చాలా చాలా గ్రేస్ఫుల్గా ఉంటారు. మన మన వైజయంతిమాల గురించి మాట్లాడుకున్నాము, ముంతాజు, తర్వాత శ్రీదేవి, ఇట్లాంటి వాళ్ళ మాలాశ్రీ మాలాశ్రీ మనకి ఒక ఒక అమ్మాయి ఉండేది, ఆ అమ్మాయి కూడా ఇట్లాగే. తర్వాత కాజో కాజోలు, మాధవి, ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను లియోస్ అనమాట. మనకి నచ్చినా నచ్చకపోయినా ప్రపంచానికి నచ్చిందిగా నచ్చినాయి కాబట్టి మాధవి నాకు పెద్దగా నచ్చలేదు ఎప్పుడు కూడాను. కానీ ఏంటంటే ఎందుకంటే అమ్మాయిని ఆవిడ నేను పర్సనల్గా ఎరుగున్నాను కాబట్టి నాకు నచ్చదు. కాబట్టి కాజోల్ని కూడా కాజోలు కూడా నాకు ఇష్టం ఉండదు. ఎందుకు అంటే ఆవిడని నేను పర్సనల్గా చూడలేదు, అయినప్పటికీ కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే కొంతమంది పోకడలు ఇష్టం ఉండదు. సరే, ఈవిడ పోకడలు మాత్రం నాకు చాలా ఇష్టం. చాలా హంబుల్గా ఉంటుంది, చాలా గ్రేస్ఫుల్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది. అయితేనండి బాలనటిగా చిన్నప్పటి నుంచి నువ్వు మొత్తం ఆ కుటుంబ భారాన్ని వాళ్ళ అమ్మా నాన్నకి పిల్లల్ని కంటూనే పోతూ ఉంటావు, పోతూనే ఉండేవాళ్ళు. వీళ్ళు మాత్రము పెరుగుతూ ఉండేవాళ్ళు. పెరిగే పిల్లలకి ఏమీ తెలియదు, కానీ ఈ అమ్మాయి మాత్రం ఆడుకునే వయసులో నటించుతూ నటించుతూ డబ్బుల కోసం సినిమాలకు సినిమాల్లో నటిస్తూ వెట్టి చాకిరీ చేస్తూ ఉండేదన్నమాట. నిజంగా చైల్డ్ లేబర్ అంటే ఇదే అంటాను నన్ను నేను నన్ను అడిగితే కనుక. అయితేనండి ఆ టైంలో పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై వరకు అట్లాగే నెమ్మదిగా నెట్టుకుంటూ నెట్టుకుంటూ వెళ్ళిపోయింది. తను చిన్న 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 వేషాలు వేసుకుంటూ వేషాలు చిన్న చిత్తగా వేషాలు వేసుకుంటూ తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు అనుకుంటాను, పంతొమ్మిది వందల యాభై రెండులో పంతొమ్మిది వందల యాభై రెండులో గొప్ప సినిమా చేసిందండి హీరోయిన్ గాను, బైజూ బావరా అనే సినిమా. సంగీత భరి భరితమైన సినిమా అది. దానిలో మంచి మంచి పాటలు ఎప్పుడైనా ప్రస్తావించుకుందాం దాని గురించి, ఆ పాటల గురించి కావచ్చు, మంచి మంచి దానిలో యాక్టర్స్ ఎట్లా చేశారు, దానిలో మ్యూజిక్ డైరెక్షన్ ఎవరు ఏంటి సంగతి తర్వాత మాట్లాడుకుందాం. ఈ బైజూ బావరా అనేది ఏంటంటే మొత్తం తెల్లారేసరికి ఆ సినిమా రిలీజ్ అయిన మర్నాటికల్లా మొత్తం అసలు మొత్తం తెల్ల ప్రపంచం అంతా కళ్ళు తెరుచుకుంది. ఎవరబ్బా, ఏమంటబ్బా ఈ సినిమా ఏంటబ్బా, ఈ దీనిలో నటించిన ఎవరబ్బా అంటే ఓహో మన బేబీ మీనానా, బేబీ మీనా, బేబీ మీనా అనుకున్నారు. ఆ బేబీ మీనా కాస్త పెద్దదైపోయి హీరోయిన్గా చేసిందని అర్థమైపోయి చాలా ఎగబడి చూసేశారు. తర్వాత అప్పటి నుంచి మొత్తం సినిమాలు ఓ అసలు సినిమాలు సినిమా మీద సినిమా, సినిమా మీద సినిమా. బైజూ బావరా తర్వాత పరిణీత చేసింది. పరిణీత అంటే ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ కాదండి, అంతకుముందు పరిణీత వచ్చింది. వీలుంటే చూడండి ఆ సినిమా, చాలా మంచి సినిమా. తర్వాత దాయరా, సాహెబ్ బీవీ గులాము, పూల్ ఔర్ పత్తరు, దిల్ అప్నా ప్రీతి పరాయి. ఇప్పుడు నేను పాడిన పాట అదే దీనిలోదే అనమాట. దిల్ అప్నా ఔర్ ప్రీత్ పరాయి కిస్నే రీత్ బనా, ఇదొకటి చాలా బాగుంటుంది, చాలా చక్కటి ఆర్తి కూడా, ఆర్తి అనుకుంటాను, దానిలో కూడా ప్రదీప్ కుమార్తో చాలా మంచి సినిమా చేసింది ఆవిడ. తర్వాత కాజల్ ఒకటి, నన్ను పాకీజా, పాకీజా ముఖ్యంగా ఈ సినిమా గురించి కూడా మాట్లాడుకోవాలి మనం. అయితేనండి ఒకడు తగులుకున్నాడు. ఈ అమ్మాయి చిన్న బేబీగా ఉన్నప్పుడే ప పది సంవత్సరాలప్పుడే కన్నేశాడు. ఇరవై ఒక్క సంవత్సరాలు అతనికి ఉన్నప్పుడు, అరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పటి నుంచి కన్నేశాడు. ఆయన పేరు ఎవరంటే కమాల్ అమ్రోహి అనమాట. తర్వాత అట్లా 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 చేసి పంతొమ్మిది వందల యాభై రెండు వరకును అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఆ అమ్మాయిని చూస్తూ చూస్తూ అప్పుడప్పుడు ఆ అమ్మాయిని ఎట్లా అట్లా రెచ్చగొడుతూ ఆ అమ్మాయికి అనేక రకాలుగా తాయిలాలు ఇస్తూ ఇస్తూ ఆ అమ్మాయిని రెచ్చగొట్టి ఆ అమ్మాయిని ముద్దు మురిపాలు చేసి మొత్తానికి సీక్రెట్గా లవ్ ఎఫైర్లోకి దించేశాడు. అప్పటికే ఆ ప్రబుద్ధుడికి రెండు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. అయితేనండి సరే వాళ్ళ వాళ్ళ మతంలో పెళ్ళిళ్ళు ఎంతమంది అయినా చేసుకోవచ్చు అనే ఒక రకమైన ఒక ఒక చట్టం ఉన్నది కాబట్టి, వాళ్ళు వాళ్ళు తయారు చేసుకున్న చట్టం ఉన్నది కాబట్టి సరే వాళ్ళు స్కాట్ ఫ్రీగా వెళ్ళిపోతూ ఉంటారు. ఈ పిచ్చిది ఏం చేసిందంటే ఆ మాయలో పడిపోయింది. అయితే ఈ పిచ్చిదాన్ని ఇంట్లో కూడా ఎవరికి చెప్ ఎవరికైనా చెప్తే గనక వాళ్ళు ఒప్పుకోరని కాషన్ చేశాడు అతను. అయితే సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారు, నిఖా చేసుకున్నారనమాట. పెళ్ళి అంటే నిఖా వాళ్ళకి. అయితే చేసుకున్నారు. అది అది కూడా కొంతకాలం అట్లాగే జరిపారు. చాలా చాలా మంచి మోజులో ఉండి ఉండిపోయారు ఇద్దరు కూడాను. ఆయన ఏంటంటే ప పంతొమ్మిది వందల పద్దెనిమిది జనవరి పద్దెనిమిది అంటే ఏంటంటే క్యాప్రికార్న్ అనమాట. ఆయన క్యాప్రికార్న్. ఆ క్యాప్రికార్న్ వాళ్ళు అది ఒక రకమైన డిఫరెంట్గా ఉంటారన్నమాట. ఈ ఈ లియో వాళ్ళతో చూ పోలిస్తే వాళ్ళు డిఫరెంట్గా ఉంటారన్నమాట. ఇప్పుడు మన ఎంజీఆర్ కావచ్చు, రాజేష్ ఖన్నా కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు, శోభన్ బాబు కావచ్చు, వీళ్ళందరూ కూడాను కొంతమంది. పైగా ఇతనేం చేసేవాడంటే ఆవిడ మీద అధికారం చలా పెత్తనం చలాయించాలి అనే ఒక ఒక సరదా పడిపోతూ ఉండేవాడు. ఆ అమ్మాయి మీద పొజిటివ్గా, ఆవిడ మీద పొజిటివ్గా ఉండేవాడు. ఆ అమ్మాయి మీద ఒక రక ఒక రకమైన అనుమానాస్పదంగా ప్రవర్తించేవాడు, గూఢచారులను పెట్టేవాడు. ఆవిడ సినిమాలన్నీ కూడాను మొత్తం సినిమాల మీద వచ్చే డబ్బులన్నీ కూడాను తన దగ్గరే పెట్టుకుని తన స్టూడియోలు తన్ని తయారు చేసుకుని చాలా చక్కగా చాలా బాగా మంచిగా తను కూడా సినిమాలు కూడా చేసి సినిమా డైరెక్షన్లు కూడా చేసేసుకున్నాడు. అట్లాంటి సమయంలో ఏం చేశాడంటే పాకీజా అనే సినిమా మొదలుపెట్టాడు. ఆవిడ యుక్త వయసులో పాకీజా మొదలు పెడితే ఆవిడకి ఆయనతో ఉండే ఒక రకమైన ఒక చేదు అనుభవాలు, ఎట్లాంటి చేదు అనుభవాలంటే అతను పొజిటివ్గా ఉండటం, ఈవిడ సెన్సిటివ్గా ఉండటం, చాలా సెన్సిటివ్ మనిషి అనమాట. చా కానీ ఏంటంటే ఒక అతను అతను ఆయన కమాల్ అమ్రోహి ఎవరైతే ఉన్నాడో అతని క్లోజ్ కాన్ఫిడెంట్ చేత కొట్టించేవాడుట ఈవిడ్ని, చావు కొట్టేవాడు. కొంచెం వాడు వచ్చి కొట్టరా దాన్ని అనగానే చావు కొడుతూ ఉండేవాడు. వాడితో ఎందుకు మాట్లాడావు, దీడితో ఎందుకు మాట్లాడావు, అట్లా ఎందుకు చేసావు, అక్కడ ఎందుకు మాట్లాడావు, అక్కడ ఎందుకు కూర్చున్నావు ఇక్కడని. అంటే అతను డైరెక్ట్గా కొట్టేవాడు కాదు, అతను మనిషి చేత కొట్టించేడు కొట్టించేవాడు అని నర్గీస్ చెప్పింది. నర్గీసు మామూలుగా వైరల్లోనే ఉంది ఆ వీడియో. నర్గీస్ చెప్పిన వీడియో మీనాకుమారికి బెస్ట్ ఫ్రెండ్ అనమాట ఆవిడ. అయితేనండి అట్లాగూ ఎందుకు ఆవిడ మీనాకుమారి అంతగా పెద్దగా ముసలిదానిలాగా కనిపించింది అంటే విపరీతమైన దెబ్బలు తింటము, విపరీతమైన శారీరకంగా టార్చర్లు అనుభవించటం మూలంగా ఇట్లా పెద్దదైపోయింది, పెద్దదిగా కనిపించేది. అంటే వయోభారం నెత్తి మీద పడినట్టుగాను, లేకపోతే చాలా ఈ బాధలన్నీ కూడాను నెత్తి మీద పడిపోయి ఆవిడ అసలు ఎవరికి ప్రపంచానికి చెప్పుకోలేక, కక్క కక్కలేక మింగలేక ఆల్కహాల్కి అలవాటు పడిపోయినట్టుగాను ఆవిడ చెప్పింది. సరే, ఆల్కహాల్కి అలవాటు పడిపోయింది. అట్లా ఆల్కహాల్కి అలవాటు పడిన టైంలో కూడా ఏంటంటే ఆవిడ బాత్రూములంతా కూడాను డెటాల్ బాటిల్స్తో నిండిపోయి ఉండేవన్నమాట. స్టాఫ్ బాగు చేయటానికి వెళ్ళినప్పుడు ఆ డెటాల్ బాటిల్స్ ఎవరు ముట్టుకోకూడదు అని చెప్పింది ఆవిడ. సరే, ఎవరు ముట్టుకోరు. కానీ ఏంటంటే ఇప్పుడు మనం బాత్రూంలలో ఒక చిన్న డెటాల్ బాటిల్ ఉంటుంది, అది చాలా కాలం, ఎందుకంటే అది కొన్ని డ్రాప్స్ మాత్రమే వాడు వేసుకుంటాం మనం బకెట్లో. అయితే స్నానం చేసేటప్పుడు, స్నానం చేసిన తర్వాత. అయితేనండి ఇట్లా ఇట్లాంటి పరిస్థితుల్లో ఏంటంటే చాలా లెక్కకు మించిన డెటాల్ బాటిల్స్ ఇవన్నీ కూడా ఒక రోజున ఆ కమాల్ అమ్రోహి చూశాట. చూసిన తర్వాత అవి చూస్తే దానిలో విస్కీ బ్రాందీ నింపి ఉన్నాయన్నమాట. అంటే ఖాళీ డెటాల్ బాటిల్స్లో ఖాళీ అవి కడిగేసేసి విస్కీ బ్రాందీ నింపి పెట్టుకున్నది అనమాట పాపం. అంటే ఏంటంటే ఆవిడకి ప్రైవసీ లేక, తను సంపాదించే డబ్బు మీద అధికారం లేక, తన తనకి తనకు తన హక్కు లేకుండాను, ఆ డబ్బు మీద హక్కు హక్కు లేకుండాను, కనీసం ఆవిడ ఏదో తన తన ఆనందం కోసం ఏదో నాలుగు చుక్కలు మందు పుచ్చుకుందాం అనుకుంటే తాగటానికి వీలు లేకుండా అట్లా. అందుకని బాత్రూంలో వెళ్ళిపోయి గబగబ గబగబా తాగేసేసేదిట. అట్లాగూ అంటే దానికి కూడా కొట్టించేవాడు కొట్టించేట అతను, చావు కొట్టించేట, అట్లా ఎందుకు చేస్తున్నావు అన్నట్టుగాను. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఏంటంటే పదిహేను సంవత్సరాలు ఆ పాకీజా అనే సినిమా తీస్తూ తీస్తూ అంటే ఈవిడ డబ్బులతోనే తీశాడు అని అంటారు. బాగా డబ్బులు సంపాదించిందండి ఆవిడ. ఎంత డబ్బులు సంపాదించిందంటే అసలు ఎన్ని సినిమాలంటే చెప్పలేను అనమాట. ఒక పది పది పన్నెండు పదమూడు సంవత్సరాలు ఆవిడ రాజ్యం ఏలింది అని చెప్పచ్చు, సినిమా ప్రపంచాన్ని ఏలింది అని చెప్పచ్చు. తర్వాత ఏంటంటే ఆవిడ ఇదిగో ఇట్లాగూ పాకీజా రిలీజ్ అయినప్పటికీ రిలీజ్ అయింది, పద్నాలుగు సంవత్సరాలు సినిమా జరిగింది జరిగింది జరిగింది. యాక్చువల్గా దానిలో ధర్మేంద్రను పెట్టుకుందాం అనుకుంటే ధర్మేంద్ర మీద అనుమానం. ఎందుకంటే ధర్మేంద్ర ఒకడు, గుల్జార్ ఒకడు, తర్వాత సావన్ కుమార్ టాక్ అనే అతను, ఈ ముగ్గురితోనూ ఈవిడ కలిసి తిరిగేది. ఇంకోటి ఏంటంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు కల్లా విడిపోయింది అనమాట ఆవిడ. నీ నీతో నేను పడలేను తండ్రి, నీకు దండం పెట్టా పెడతానని యువతలకు వచ్చేసింది పాపం ఆవిడ. వచ్చేసిన తర్వాత ఇదిగో ఈ ధర్మేంద్ర ధర్మేంద్ర కూడాను ఏంటంటే ధర్మేంద్రను చూసి మోస మోజు పడిపోయింది. చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు కుర్రాడు, చాలా బాగున్నాడు అంటే ఆవిడకంటే రెండు సంవత్సరాలు చిన్న. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ధర్మేంద్ర ఇంకా అప్పటికి ఇంకా తనకి తను ఇంకా కెరీర్ పరంగా పుంజుకోలేదు. ఈవిడ చాలా సినిమాల్లో ఆ ధర్మేంద్రని రికమెండ్ చేసిన తర్వాత పెద్ద హీరో అయిపోయాడు ధర్మేంద్ర. కాబట్టి ఏంటంటే ధర్మేంద్ర ఈవిడే కలిసి చాలా దాదాపు ఒక పదిహేను సంవత్సరాలు వీళ్ళిద్దరు కూడాను కలిసి ప్రయాణం చేశారు. తర్వాత హేమమాలిని వచ్చింది ఆయన జీవితంలోకి. తర్వాత ఈ ఈవిడ్ని ఈవిడ్ని మర్చిపోయాడు అనే ఒక బాధతో ఆవిడ కుమిలిపోయి కుమిలి కుమిలి కుమిలిపోయి ఇంకా తాగి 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 చివరికి ఏం చేసిందంటే ఇప్పుడు ఈ ధర్మేంద్ర ఇట్లా ఉన్నాడా, ధర్మేంద్రని ధర్మేంద్రతో తిరుగుతున్నది వీళ్ళిద్దరూ ఫ్రెండ్షిప్గా. అంటే ఆల్రెడీ అరవై నాలుగు కల్లా కూడాను వాళ్ళిద్దరు విడిపోయారు భార్యాభర్తలు, కమాల్ అమ్రోహి సీమ మీన్ మీనా కుమారి. కానీ ఏంటంటే ఆయనకి పొజిటివ్నెస్ కదా కమాల్ అమ్రోహికి, అందుకని ఏంటంటే ధర్మేంద్ర మీద మంట బుట్టి ఏం చేశాడంటే ధర్మేంద్రని సినిమాలో పెట్టుకోవాలి అని వాళ్ళు అనుకుంటే కాదు అని రాజ్ కుమార్ని పెట్టాడు ఆ సినిమాలో. ఇప్పుడు రాజ్ కుమార్ అనే అతను ఉంటాడు మెయిన్ హీరో అతనే పాకీజాలో. కానీ అతను స్వతహాగా ఏంటంటే ధర్మేంద్ర చేయాల్సిన క్యారెక్టర్ అనమాట అది. ఏది ఏమైనప్పటికీ ఏంటంటే ధర్మేంద్ర అందరూ కూడా ఆవిడ జీవితంలోకి వచ్చిన ఎవరెవరు మగవాళ్ళు ఉన్నారో, ఇంకోటి ఏంటంటే ఈవిడ ఒక చాలా ఎమోషనల్ వ్యక్తి, ఎమోషన్స్లో ఉండి పొ పొయిట్రీ కవిత్వాలు చదువుకుంటూ కవిత్వం కవిత్వాలు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఇట్లా కాలక్షేపం చేస్తూ బా మందు పెట్టుకుని ఒక వేరే విరహిణి లాగాను, ఒక ఒక విరాగిణి లాగాను, ఒక సెయింట్లీ పర్సన్ లాగాను ఎవ్వరు లేకుండాను ఒంటరిగా అయిపోయి ఇట్లా బాధపడుతూ తన సమస్యలు ఏమన్నా చెప్పుకోవాలి అంటే ఎవ్వరు లేక బాధపడుతూ అట్లాంటి సమస్యల్లో ఇరుక్కుపోయింది. చివరికి ఏమైంది, డెబ్బై రెండు వచ్చేసరికి ఆవిడ ఆవిడ కోమాలోకి వెళ్ళిపోయింది. కోమాలోకి వెళ్ళిపోయింది బాగా తాగుడు, ముప్పై ఎనిమిదేళ్ళు ఆ సినిమా కోమాలోకి వెళ్ళిపోయింది. కొన్ని ఒక కొద్ది కొన్ని కొద్ది రోజులు ఆ కోమాలో ఉండి చచ్చిపో చచ్చిపోయింది అనమాట, మరణించిందనమాట. అయితేనండి ఆవిడ పోవటం అనేది ఆవిడ అందరూ చాలా చాలా మంచిదైంది. ఎందుకంటే ఆ భర్తకి తాలూకు మనుషుల చేత చావ చావు దెబ్బలు తిన్నది ఆవిడ. పైగా తాగుడు కూడా చాలా విపరీతంగా అయిపోయింది ఇట్లాగూ. పైగా తను నమ్ముకున్న ఫ్రెండ్స్, మిగిలిన ఫ్రెండ్స్ కూడా ఆవిడని నట్టేట ముంచేసేసారు, ఆవిడని వాడుకున్నారు. ఆవిడ ఇన్ఫ్లుయెన్స్తో పెద్దవాళ్ళు అయిపోయారు, కానీ ఏంటంటే ఆవిడని అట్లాగే వదిలేసేసారు అన్నట్టుగాను మాట్లాడారు. వీళ్ళందరూ ఏమంటారంటే అబ్బే ఆవిడ మాకు ఫ్రెండే కానీ మాకు ఫ్రెండ్ కాదు, ఆవిడకి మేము పెద్ద పెద్ద అభిమానులము, మేము ఫ్యాన్స్ అంటూ ధర్మేంద్ర లాంటి వాళ్ళు చాలా చక్కగా చక్కగా ఎస్కేప్ అయిపోయారు కానివ్వండి. ఆవిడకి తెలుసు, ప్రపంచానికి అక్కడ బాలీవుడ్ వాళ్ళకి తెలుసు ఏం జరిగింది, ఏం చేశారు ఏంటి అనేది. కానీ ఏంటంటే ఆవిడ మాత్రం పాకీజా పెద్ద గ్రాండ్ హిట్ అయిందండి. పాపం ముసలితనం వచ్చేసింది, ముప్పై ఎనిమిదేళ్లకే ముసలి ముసలితనం ముసలిదైపోయింది. నిజంగా ఆ సినిమా మొదలుపెట్టినప్పుడు చక్కగా యంగ్గా ఉండేది, కానీ ఏంటంటే పద్నాలుగేళ్ళు ఆ సినిమా లాగి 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 జరిగిందనమాట. అప్పటికి ఆ ఆ సినిమా రిలీజ్ అయ్యి హిట్ చూడలేకపోయింది ఆవిడ, చచ్చిపోయింది ఆవిడ. కనీసం ఏంటంటే ఎంతోమంది ఎంతో బాధలు పడ్డారు ఎన్నో రకాలుగా, కానీ ఈవిడ కనీసం ఇంత సంపాదించిన మనిషి ఏమాత్రం కూడా డబ్బు కూడా లేకుండా కనీసం అంత అగచాట్లు పడి చచ్చిపోవాల్సి వచ్చింది. సేమ్ సావిత్రి జీవితం లాగానే ఉంటుందండి ఈవిడ జీవితం కూడాను. మొదల నుంచి ఆద్యంతం ఈవిడ జీవితం కూడా అంతా కూడాను సావిత్రి లాగానే మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ వీళ్ళిద్దరు కూడాను ఒకళ్ళు వేసిన క్యారెక్టర్లు. ఇప్పుడు మన సుమంగ సుమంగళి సినిమా ఉంది కదా, సావిత్రి వేసింది, ఆవిడ చేసింది, మీనాకుమారి చేసింది. తర్వాత నాది ఆడజన్మే అనే దానిలో కూడాను మీనాకుమారి చేసింది హిందీ వెర్షన్. ఇట్లా రకరకాలుగా వాళ్ళిద్దరూ ఇంటర్చేంజ్ ఎక్స్చేంజ్ చేసుకున్నారన్నమాట. ఎక్స్చేంజ్ వాళ్ళు చేసుకోలేదు, ఎక్స్చేంజ్ అవబడిందనమాట. నిర్మాతలు డైరెక్టర్లు అట్లా ఎన్నుకున్నారనమాట అట్లాంటి వాళ్ళు వాళ్ళిద్దరిని కూడా. కాబట్టి ఏంటంటే ఇవాళ రోజున మీనాకుమారి అంటే ఏంటంటే ఒక ట్రాజ ట్రాజడీ క్వీను. ఆవిడ మగవాళ్ళ మగవాళ్ళ ద్వారా వాళ్ళ వాళ్ళని నమ్మి గుడ్డిగా నమ్మి మోసపోయిన ఒక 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 పిచ్చిది, ఒక ఒక తాత్వికురాలు, ఒక ఒక రకమైన ఎమోషనల్ పర్సను అని మాత్రము చెప్పుకో చెప్పుకుంటారు. మనం కూడా అదే నమ్మాలి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.